నమస్కారం అండి, బ్యూటీ విత్ స్మైల్ ఛానల్కు స్వాగతం. ఈరోజు మన భక్తి మార్గం అంశంలో స్త్రీలు మంగళసూత్రాల తాడులో పిన్నీసులుంచితే ఏం జరుగుతుందో తెలుసుకుందాం. మన పురాతన కాలం నుంచి మన పెద్దలు పూర్వీకులు పాటిస్తున్న ఆచారాలు, సాంప్రదాయాలు, పద్ధతులు, విశ్వాసాల గురించి చాలామందికి తెలుసు. అయితే కొందరు వాటిని మూఢనమ్మకాలనే కొట్టిపారేస్తూ ఉంటారు. కానీ వాస్తవానికి చెప్పాలంటే వాటిని పాటిస్తే మనం కోల్పోయేదేమీ ఉండదంట. ఒకవేళ నిజంగానే జరిగితే మనకు మంచిదే కదా. దీంతో ఆ నమ్మకం గురించి మనం ఇతరులకు చెప్తాం కదా. అయితే ఇలాంటి నమ్మకాల్లో కొన్నిటి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. స్త్రీలు మంగళసూత్రాల్లో పిన్నిసులు ఉంచరాదని శాస్త్రాలు చెప్తున్నాయి. ఎందుకు అంటే మంగళసూత్రం వేదమంత్రాలతో ప్రభావం కాబడిన భర్త ఆయువు పట్టు. అంటే మంగళసూత్రం స్త్రీ హృదయం వద్ద ఉంటుంది. ఇనుముతో చేసినవి దివ్యశక్తులను ఆకర్షించే గుణాలను కలిగి ఉంటుంది. పిన్నిసు కారణంగా దివ్యశక్తులను ఆకర్షించి భర్తను శక్తిహీనుణ్ణి చేస్తాయి. దీంతో భర్తకు అనారోగ్యం కలుగుతుంది. అంతేకాదు, భార్యాభర్తల మధ్య ఒకరిపై ఒకరికి అనురాగం కూడా తగ్గుతుందంట. కాబట్టి ఇలాంటి అలవాటు ఉంటే వెంటనే మానుకోండి. అంతేకాదు, స్త్రీలు ఎప్పుడూ మట్టి గాజులు ధరిస్తే చాలా మంచిది. ఈ గాజులు ఐశ్వర్యాన్ని కలిగించడమే కాకుండా వీటి శబ్దం శుభాలను, అనురాగాలను పెంచుతుందంట.
ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ మెయిల్ ఐడికి డైరెక్ట్గా రావాలనుకుంటే కింద కనబడుతున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ బటన్తో పాటు పక్కనున్న గంట సింబల్ని కూడా మీరు ప్రెస్ చేస్తే నేను ఎప్పుడు వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఇంకా మీకు ఎలాంటి వీడియోలు కావాలన్నా మీ విలువైన సూచనలు, సలహాలు మాకు కమెంట్స్ రూపంలో అందజేయండి. మా వీడియోని వాట్సాప్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి. Thanks for watching.